Disclaimer under Section 107 of the Copyright Act 1976. Allowance is made for fair use for purposes such as criticism, comment, news reporting, scholarship, and research. Fair use is a use permitted by copyright statute that might otherwise be infringing. Non-profit, educational, or personal use tips the balance in favor of fair use.
సోనంకి మేము తాగుపిస్తున్నాం అన్నమాట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తాగుదాం అంతే. ఏమందు?
ఏమందు?
Con fuerza, muchachos. Siga moviendo la Marta.
దేవత పైన ప్రాంక్, ఎక్స్ట్రీమ్ ప్రాంక్ దేవి పైన.
కమెంట్ అలా గలీజ్ గలీజ్ తక్కువ బయట.
అంతే.
అదేదో కలర్ ఉంటుంది అని చెప్పేసి హ్యాపీ ఫీస్ తెచ్చినాము.
అంతే.
ఇదిగో ఏం చేద్దాం తెలుసా, మెల్ల ఫోన్ ఇట్లా టచ్ అయిపోయినట్టు పెట్టి ఆ తాగుతున్నాం తాగుతాం అట్లా అడుగుతాం. ఫోన్ చేసి పక్కకు పెట్టేసి మాట్లాడదాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆంటీ లవరా.
నువ్వు కూర్చోబెట్టింది, దాన్ని ఎందుకు కూర్చోబెట్టినావు? మా పనోడినే.
చేతి తిరిగింది ఉట్టి పుణ్యానికి. ఏం కాదా?
వీడియో చేయాల్సిందే.
అరే, ఏం కాదు, వీడియో అప్లోడ్ అయిపోయింది.
అన్నా, నువ్వు గొడవ చేస్తున్నావు. అరే.
So hello guys, welcome back to. So ఈరోజు వీడియో ఏంటంటే ఖతర్నాక్ ఉండబోతుంది. అది కూడా ఏంటంటే సోనంకి మేము తాగుపిస్తున్నాం అన్నమాట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆమె ఒక ఆమెనే కాదు, ఆమెతో కలిసి మనం అందరం తాగుదాం.
తాగుదాం.
ఆ?
తాగుదాం.
మందు బాబులం మేము, మందు బాబులం.
తాగేసి ఒకటి మీద
మందు తాగుదామా?
మందు తాగుదాం.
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 రేయ్ కౌశిక్, మందు తాగుదాం. తాగుదాం.
ఏం మందు?
తాగుదాం అంతే. ఏమందు?
ఈ మందు.
Con fuerza, muchachos. Siga moviendo la Marta.
So ఈ మందు తాగి
నేను మందు తాగుతలే ఇద్దా.
కాదు, నువ్వు తాగి ఏం చేస్తావు అది చెప్పు తర్వాత.
ఇగో ఏంటంటే మా అక్క మేమందరం కొట్లాడుకుంటుంటే మంచిగా పక్కన నిల్చొని షో చూస్తుంది.
ఓన్లీ చూస్తుంది అంతే.
ఆ చూస్తుంది, మధ్య మధ్యలో ఏదో ఆమెకు ఏంది ఇట్లా వస్తుంది.
హ్యాపీనెస్ వస్తుంది.
మళ్ళీ ఏదో అమ్మ నేను సీరియస్ గా లేకపోతే మళ్ళీ నన్ను ఏమైనా అనుకోవాలని సీరియస్ సీరియస్ అయిపోయి అందరు తిడుతుంది. ఇప్పుడు ఏ కాదు, మా అక్క మంచిది, ఏ మా అక్క మంచిది.
మళ్ళీ మంచిది అంటుంది, అక్క మీదే చేస్తున్నావు.
అవో మా అన్న మా అన్న మాకు గ్లూకోజ్ తెచ్చిండు అయ్యా.
అగో, అగో, అగో.
గ్లూకోజ్.
అన్నయ్య
ఇగో గ్లూకోజ్. ధర్మేష్ కి జ్వరం వచ్చిందంట, అందుకనే మందు తీసుకొని వచ్చిన.
మా అన్న మేమంటే చాలా ఇష్టం.
ఏ డమ్మీ సీల్ పీస్.
మా ఇంటి మా ఇంటికి యజమానుడు మా అన్ననే, యజమానుడు మా అన్ననే.
డమ్మి కాదు, సీల్ పీస్.
కాదు
కాదు, మొన్న తాగుంటే పాపం తాగుకుంటా పోయిండు, అందుకని చెప్పేసి
ఈరోజు
అయిపోతాం మేము.
దావత్ దావత్ అనేది అది తీసుకోండి ఇప్పుడు దావత్.
అది
కాదు, ఇప్పుడు ఏంది, ఈమె కూడా తాగిపిస్తారా?
నువ్వు ఇయ్యలే.
సోను కూడా తాగిపిస్తారా?
ఇప్పుడు సోనంకి కూడా తాగిపించి దివ్య
ఈమె తాగిపిస్తాము, తాగిపించి అక్క రాగానే నువ్వేం చేయాలంటే ఏయ్, ఇట్రా దేవి.
ఇక తాగినట్టు మొత్తం యాక్టింగ్ చేస్తాం అనుకో.
కాదు, మరి అవన్నీ మాట్లాడిరా?
ఏది?
పేలాలు పూలు
ఏ అన్ని ఉన్నాయి మా దగ్గర, తప్పు కూడా ఉంది.
కాదు భయ్.
ఏది?
ఆమె వచ్చిందంటే నన్ను చంపి పడేస్తాను.
ఏం కాదు, అది అది నువ్వు కంట్రోల్ చేసుకోవాలా. కానీ మేమైతే మొత్తం తాగినట్టు యాక్టింగ్ చేస్తాం.
మీరు ఏమన్నా కొట్లాడుకోరు కానీ మాత్రం ఇక్కడ
బాలే.
ఏదంతా చేసి నా మీద ఇరికిచ్చేటట్టు తాగిపిచ్చి తింటున్నట్టు ఇదే.
చూద్దాం, అదే ఏమైతుంది ఏం లేదు. సో మీరు కూడా స్కిప్ చేయకుండా చూడరు, మంచిగా ఉంటుంది వీడియో.
ఏమైనా నాకు సామాన్యం లేదు, మొత్తం ఈమె మీద
నేను నిజంగా తాగుతలే, నేను యాపిల్ ఫిజ్ తాగుతా.
ఏ నిజం నిజం చెప్తున్నా మళ్ళా.
నేను కూడా నాకు అలవాట్లేదు, నేను కూడా అప్పుడు
అలవాటు కాదు. ఇప్పుడు ఎవరు తాగుతారో చూడు, మీకే అర్థమవుతుంది.
దేవికి ఎందుకు చెప్తా తాగేది?
ఇప్పుడు చెప్పకూరి.
ప్రాంక్ దేవి పైన.
బయటికి పోయింది కదా, ఎట్లా?
ఇగో ఊరికే మనం వీడియో తీసి మనం
బయటికి పోయింది, మళ్ళా నన్ను చంపి పడేస్తుందా?
ఏం కాదు, ఏం మేము ఉన్నాం కదా, మేము ఉన్నాం కదా అన్న, మేము ఉన్నాం కదా, మా సపోర్ట్ తీసుకుని.
అంతే.
ఇప్పుడు దేవత పైన ప్రాంక్, ఎక్స్ట్రీమ్ ప్రాంక్ దేవి పైన.
ఆయన ఇప్పుడే స్టఫ్ కథం పట్టేసి.
ఏయ్, ఎందుకు అట్లా తింటున్నావు? నాకు పడ్డా.
కరువు ప్రాంతంలో నుంచి వచ్చినట్టు తింటుడు.
తింటనే ఉంటావా? ఆ? మంచిగా టేస్ట్ మంచిగా ఉందా?
మిర్చి బాగుంది.
ఆ.
ఆంటీ చేసింది అందుకనే బాగుంది.
ఇగో దేవక అన్నదోడు.
ఈ వీడియో చూస్తున్నావు కదా?
ఆంటీ చేసింది అన్న, నేనేమన్నా అమ్మాయి చేసింది అన్న, ఆంటీ చేసింది అన్న.
నువ్వేంటి?
అన్న ఇది పద్ధతి కాదు.
అన్న ఆంటీ లవర్, అందుకే ఆంటీ చేసిందని చెప్పి.
ఇది మరీ దారుణం భయ్. మిర్చి తీసుకున్న భయ్.
నేను ఆగం చేసుడే, నేను ఆగం చేసుడే మన పని ఈరోజు.
దేవక ఇను మేము పోయినాక జరా నా ఇయ్యను నేను చెప్పలేను, నా నోటితో చెప్పలేను ఇక.
ఏం చేస్తావో చేసుకో. సో చలో.
చూసినా నిన్ను ఇరికిచ్చేస్తారు ఇద్దరు కలిసి.
కాదు, మీ ఇంట్లో కుక్కలు ఉన్నాయి కదా, కుక్కల బెల్ట్లు ఉన్నాయి కదా, అది పట్టుకొని కొడుతుంది నన్ను. మా కుక్కల బెల్ట్లు ఉన్నాయి కదా, అది పట్టుకొని కొడుతుంది నన్ను.
అన్నకు మాత్రం
ఏం లే, మా అక్క అట్లా ఏం కొట్టదు, ఒట్టి చెప్తున్నారు ఏందో మాట.
అన్నకు మాత్రం పొద్దున మేము వచ్చే వరకు టాటూస్ కనబడాలి.
అంతే మొత్తం, అది కూడా red
Red colour and maroon colour tattoos ఉండాలి.
మేము ముందే చెప్తున్నాం, ఎందుకంటే ఆంటీలు ఇది అని అంటుండు.
చూసుకో దేవాక, నువ్వు కంట్రోల్లో పెడతలేవు.
కాపురం మీ కాపురం మీరు జాగ్రత్త చూసుకోవాలక్క.
కాదు దేవాక, నువ్వు కంట్రోల్లో పెడతలేవు అన్నకి, అందుకే అన్న ఇట్లా మాట్లాడుతుండు.
ఏం లే మా అక్క కంట్రోల్లోనే పెడుతుంది.
ఏ ఇగో దేవి ఉన్నంత వరకు దేవక్క, దేవి లేకపోతే మొత్తం నారాజ్యం ఇదంతా.
అంతే రాయ్.
ఏమనుకుంటున్నారు? I'm the king, I'm the ruler.
అంతే. ఇప్పుడు తర్వాత తెలుస్తుంది దేవాక ఏం చేస్తుంది ఏం లేదు.
ఏ చూసుకుందాం చల్ బయించ తేరైతే తేరైతే.
కింగ్ అంటుండు కదా అప్పుడు.
మరి ఎట్లా అంటారు?
అన్న నువ్వు ఈ మాట మీద ఉండాలన్నా.
మరి ఇగో ఇగో మీ సార్లు చెప్తున్నా, రికార్డ్ చేసుకో. ఇగో తొడ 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 కూడా కొడుతున్నా, చూపి నా తొడ చూపి.
కొట్టు కొట్టు కొట్టు.
గట్టి కొట్ట. అన్న నేను అంటా, అన్న అన్న నేను అంటాను.
వద్దు బాయ్, బెల్ట్ పట్టుకొని ఏం చేసుకుంటుంది? ఏమంటావు? తొడగొట్టు చిన్న
తొడగొట్టన్నా.
తొడగొట్టుదా?
ఏమైతుంది? నేనేం ఫీల్ అవుతానా? నువ్వేం చేస్తానావురా?
ఓ వీళ్ళు తొడలు గిడలు బాగానే కొడుతారు, అక్క వచ్చినాక మీ తొడలు కొడుతారు చూడరు ఇక.
మేము ఎవ్వరికి ఇయ్యాలా?
సో చలో స్టార్ట్ చేయం నడు.
చలో స్టార్ట్ చేయి. ఇంకేంది బయట బీర్లు వేడవుతున్నాయి ధర్మేష్ భాయ్, ఇట్లే ఉంటుందా?
నేను ఇట్లా
అరే ఏం పోయలేరా, నేను ఓపెన్ అయ్యలే ఇంకా.
ఓ ఇగో రెండు బీర్లు పెట్టుకున్నాను, ఏంటంటే మళ్ళీ ఆంటీ ఆంటీ అంటాడు.
ఓ అమ్మ, నేను ఏదో మిర్చిలు బాగున్నాయి అంటే ఆంటీ అన్నా భయ్. వీళ్ళు ఏంది ఆంటీ దగ్గర ఇరికించేటట్టున్నారు నన్ను.
అయ్యా ఇరికిచ్చుడు అయిపోయింది దేవాక.
తొడ కూడా కొట్టిండు, మేము విన్నాము, సారీ మేము చూసినాం, తొడ కూడా కొట్టిండు.
ఫస్ట్ పోయి
ఇప్పుడు తొడగొట్టినా ఏమో వచ్చి నా మెడ కొడుతుంది.
పోస్తున్నావు అయ్యా, పోస్తున్నావు. ఇగో అందరు చూసుకోరు, ఫిజియో పోస్తున్నా సోనంకి.
మాకు హ్యాపీ ఫీజ్ వస్తున్నాం. ఆయన కమెంట్లలో గలీజ్ గలీజ్ తిట్టకూరు బయట.
మళ్ళా అంతే
అదేదో కలర్ ఉంటుంది అని చెప్పేసి హ్యాపీ ఫీజ్ తెచ్చినాము.
అంతే. సో సోనంకి అయితే పెగ్గు కలిపిన. సో సోనం కలుపుతున్నాం అమ్మ, ఒక్క నిమిషం.
ఏ తమ్ముడు నాకు కలుపు
ఏది లైట్ కలపాలా?
కాదు, బీర్ తీసుట్లా ఎక్స్పర్ట్ వాళ్ళు
కొంచెం గట్టిగా స్ట్రాంగ్ కలిపి లొల్లి కావాలి.
అయ్యో ఏననేది అవుతాడు.
నేనైతే కాదు, నేను తాగాను, అతను కాదు.
ఎట్లా భయ్? పెద్ద పెద్ద గడ్డాలు మీసాలు వేసుకొని ఉన్నారు, బీర్ తీసి ఇట్లా నేను కాదు నేను కాదంటారు.
అర్జున్ రెడ్డి
ఎట్లా ఇట్లా అయితే?
సో నేను సోనం ఇద్దరం అయితే ఫిజియో తాగుతున్నాం
ఏ
సో గైస్ మీరైతే చూసుకోవచ్చు, నేనైతే మళ్ళీ ఫిజియో తాగుతున్నా, మళ్ళీ కొత్త గ్లాస్ తెచ్చుకొని మరీ తాగుతున్నా. ఎందుకంటే మనం తాగే అలవాటు లేదు.
ఇక మీరంతా ఫీజు తాగితే మరి నేను తాగేది ఏంది?
అన్న నువ్వు ఇందాక ఏమన్నాడు?
అన్నా తొడగొట్టు.
కింగ్ అన్నాడు. కింగ్ అన్నప్పుడు క్యూని ఎట్లయితావు నువ్వు?
కింగ్ అయినప్పుడు అమ్మ మీ కింగ్ చుట్టూ ఉండేటోళ్ళు ఏం చేస్తారు భయ్? కింగ్ వేసే చేస్తారు.
ఏం కాదన్నా, ఏం కాదు.
అన్నా ఓకే ఓకే స్టార్ట్ చేద్దాం. దేవకి ఎట్టుంది? ఎవరన్నా పోయి చెప్తారా లేకపోతే కొంతసేపు అట్లా వస్తారా?
దేవక్క బయటికి పోయింది.
ఫోన్ చేద్దాం మెల్లగా.
మెల్ల ఫోన్ చేయి. హలో నేను చేస్తా అన్న, అన్న అన్న నేను చేస్తా.
అయ్యా నిజం చెప్తున్నా ఇప్పుడు అన్న, యాక్టింగ్ ఎట్లా చేయాలంటే
నేను చేసి ఇంట్లో దుకాణం చూసినావా అక్క అని అడుగుతా.
దుకాణం మూసినావా?
లే మెల్లగా
దుకాణం చూసినావా ఇంట్లో ఒకసారి?
దుకాణం చూసినావా?
ఇదిగో ఏం చేద్దాం తెలుసా, మెల్లగా ఫోన్ ఇట్లా టచ్ అయిపోయినట్టు పెట్టి ఆ తాగుతున్నాం తాగుతాం అట్లా అడుగుతాం. ఫోన్ చేసి పక్కకు పెట్టేసి మాట్లాడదాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
తాగుతున్నా మనకు, నేను చెప్తా ఇంట్లో దుకాణం చూడక ఒకసారి అంట.
సరే ఫోన్ చేయమను.
లేదంటే లేదు ఇట్లనే ఫోన్, నువ్వు ఫోన్ పక్కకు పెట్టేసి.
నేను చేస్తా.
సరే ఎట్లా చేస్తావు? నా ఫోన్లోకి వెళ్ళి చేస్తావు?
నీ ఫోన్లోకే చేస్తా. అక్క అన్న దుకాణం పెట్టింది చూసినావా కథ చూడు ఒకసారి.
దాంట్లో చలో దానికి కాల్. ఏ మనకేం భయం భయ్, చల్ మనకు అట్లా భయాలు ఏం లేవు.
ఇప్పుడు అలాగే ఉంటదా?
హలో
సారీ నేను చేసి తీసుకోండి.
అక్క ఎక్కడున్నావు అక్క? నేను ధర్మేష్ అక్క. అవునా, ఇంట్లో దుకాణం చూసినావా? దుకాణం ఎట్లా పెట్టారు? మొత్తం మంద అవుతుర్రు అన్న తరుణు.
ఏ దుకాణం గికాణం ఏంది భయ్, బరాబర్ తాగుతున్నాము.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు.
సోనంకి కూడా తాగిపిస్తుర్రు.
మనం రెస్టారెంట్
ఆమె ఆల్రెడీ సగం బీర్ కొట్టింది.
ఏ ఫోన్ కట్ చేయవా నువ్వు? పిచ్చోన్లాగా ఫోన్ కట్ చేయి.
నువ్వు ఒకసారి ఇంటికాడికి రాక అయ్యో కట్ చేసి అయ్యో.
అరే
ఆమె చేస్తే భయపడతామా భయ్? చాలు. అయ్య అమ్మ.
ఈడ కింగ్ ఉన్నాక నువ్వు కింగ్ కోసం భయపడుతున్నావు మామ. ముందే ఆంటీ లవరా. ఏం చేయ ఇప్పుడు ఏంటంటే మొత్తం సోనం, ఇక నువ్వు ఏం చేస్తావు? నువ్వు అక్క మీద పగ తీసుకుంటావు, బావ మీద రివెంజ్ తీసుకుంటావు?
కాదు, ఆయన ఇంకా స్టార్ట్ చేయాలి. అప్పటి నుంచి మా తాత ఎదురు చూస్తుంది పాపం. కొంచెం
సాకు పోసావా? వీళ్ళు సాకు పోయలేదు, తాగుతాను వీళ్ళు తాగరు.
అలా తాతలు వచ్చి వాడతారు మళ్ళీ, నాకైతే సంబంధం లేదు.
నువ్వు తాగు ఫస్ట్, జల్ది తాగు.
చలో ఇగో చేర్స్.
లేవు కంటిన్యూ లేపు.
చలో చేర్స్ తరుణ్.
చలో అన్న.
చలో చేర్స్ ధర్మేష్.
కొట్టేసిన ఈ బీర్ని పక్కన
కుటికి లేని వాణ్ణి చీర్స్ కొట్టి కలపన మందు
ఇట్లా మెల్ల అవుతే ఎట్లా చెప్పు? ఆడ మీ బావ తాగేసిండు అయిపోయింది. ఇంకో సెకండ్ కూడా
వచ్చిందా? వచ్చింది. చలో చలో యాక్టింగ్ చేయి. చలో స్టార్ట్.
జల్దీ తాగు, జల్దీ తాగు. ఏ సరిపోలేదు, సరిపోలేదు ఇది మందు.
నాకైతే కచ్చ.
Welcome welcome home.
అయ్యో, అయ్యో.
ఏ
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు కా?
ఏం పిచ్చిలేసిందా?
ఏ, ఎవరు ఎవరు?
అన్ననే తాగిపించిండు. అన్న అన్న
ఏ ఎందుకు దాన్ని ఎందుకు కొడుతున్నావు?
అన్న తాగిపించిండు అక్క.
నువ్వెందుకు వచ్చినావు? ఫస్ట్ మూడు
ఏ ఇదేంది కనిపిస్తలే?
ఎవరు?
ఫస్ట్ బయటకు పో.
నేను వీళ్ళని పిలిచి తాగుతా అని చెప్పినా కదా, మళ్ళీ ఏంది?
మందు తాగుదాం.
వీళ్ళని పిలిచి తాగుతా అని చెప్పినా కదా, మళ్ళీ ఏంది?
అన్న, ఓరన్నా ఇల్లు.
అరే అదే కూర్చొని వచ్చి
ఎందుకు వచ్చింది?
అరే కొట్టకాక,
ఎందుకు కూర్చుందంటే అరే
ఎందుకు పడేస్తున్నావు?
అరే అది తాగుబుద్ధి అయింది దానికి
అరే
కొట్టకు కొట్టకాక.
తాగింది,
పో ఫస్ట్ బయటికి పో.
దాన్ని తాగుబుద్ధి అయింది తాగింది.
అరే
అరే నువ్వు దాని ఎందుకు కొడుతున్నావు?
ఎవరు
ఏమో ఏ నుంచి వచ్చింది ఈమె?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతావు?
ఏ ఏం చేస్తున్నావు నువ్వు?
ఏ
కొట్టకు,
ఆగు. అరే
ఎవరు నువ్వు?
ఎవరు
దాని ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు వచ్చినావు?
వేయాలను కాదు
దాన్ని ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు అక్క?
దాన్ని కాకపోతే నిన్ను కొట్టాలా? ఎందుకు తాగిపిస్తున్నావు దానికి?
ఏ పిచ్చా ఈమెకి? ఎవరిమే?
నువ్వు తాగుతా అని చెప్పి మళ్ళీ నా మధ్యలో నాకు పెడుతున్నావు ఏంది?
పిచ్చి ఎవరేమి అంటున్నా?
నువ్వు ఆమె ముట్టుకోకు, ఆమె ముట్టుకోకు, ఆమెకు ముట్టుకోకు, ఆమెకు ముట్టుకోకు.
ఎవరేమి ఎవరేమి? ఏంది మీరందరు కలిసి ఏంది?
ఏమైంది ఇప్పుడు? ఏమైంది
అరే ఏంది భయ్ ఇది?
ముట్టుకో.
మేము వచ్చినాక మీరు మాట్లాడతా చేస్తామని చెప్పేసి ఆయన అటు పోయిండి ఇటు పోతుండు,
ఏమైంది ఏమైంది ఏమైంది
అన్నా
మధ్యలో ఆమె నన్ను కొట్టేటట్టుంది.
అన్నా?
దేవి తాగుతా
అన్న తొడగొట్టిండు.
తొడగొట్టిడు. ఏ నువ్వు ఎవరు?
ఎవరంటే ఎవరనుకుంటున్నావు?
ఏ ఎవరు? కొట్ట కొట్ట కొట్ట.
ఎవరైంది?
ఎవరు అసలు?
అరే ఏం మాట్లాడినా బీరువాల కొట్టేటట్టున్నారు కదా మీరు.
ఎవరు ఎవరు అంతా ఎవరు? నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు
మళ్ళీ ఎవరితో సెటప్ చేసినావు నువ్వు?
అరే నేను వీళ్ళతో తాగుతున్నా అని చెప్తే మళ్ళీ
తాగు, నువ్వు తాగు,
ఇల్లే ఇల్లే
నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు తాగేసే మొత్తం తాగే.
అరే తాగుతుందంటే అది తాగుతుంది.
తమ్ముడా నువ్వు
ఏం కాదు. అరే కొట్ట కొట్ట కక్క.
ఒక్క నిమిషం ఆగు. తాగుతున్నా అని చెప్పినాక నడుము నీ అమ్మ తాగుతున్నా తాగుతున్నా అని చెప్పినాక మళ్ళీ నన్ను ఎందుకు కొడుతున్నావు?
అరే అన్నా పంపి అన్న, బయటికి పంపి. ఏయ్
కొట్ట.
నేనున్నా సోనం, నీకు నేనున్నా సోనంకి నేనున్నా.
అరే
ఏం కాదు.
నేను అన్నానా? నేను ఫోన్ చేసి చెప్పినా, నేను ఫోన్ చేసి చెప్పినా అయిపోలేదా నీకు?
ఏ రెండు ముద్దుల పాము, నిన్ను కొడతా,
నేను ఫోన్ చేసిన.
అరే అవును భయ్, ఈయన నిజంగా అటు ఉంటాడు ఇటు ఉంటాడు ఈయన.
అర్థమవుతుందా? ఏ దొంగ, రెండు ముద్దుల పామైనా
ఉంటే అటుండు లేదా ఇటుండు.
ఈయన అటు ఉంటాడు ఇటు ఉంటాడు.
నువ్వు
పాము.
నేనేమనలే.
ఎందుకు తాగిపిస్తున్నావు?
అరే ఎందుకు తాగిపిస్తా? తాగుతా అని చెప్పింది తాగింది. దాంట్లో
సోనం తాగు, సోనం నువ్వు కొడితే మంచిగా ఉండదు. ఏ కదా సోనం, ఇక్కడ ఇంకో ఇంకోటి బీర్ ఇప్తా, ఇంకో బీర్ ఇప్తా.
ఏంది భయ్ తాగిన ఒక్క బీరికి హడబడి హడబడి చేస్తుర్రు అంతా.
ఆంటీ మంచిగా ఉందని అన్నాడు, ఆంటీ మంచిగా ఉందని అన్నాడు.
అరే ఇప్పు భయ్, నేను ఆంటీ మంచిగా ఉన్నది, ఆంటీ వేసిన మిర్చిలు మంచిగా ఉన్నాయి అన్న.
ఆంటీ ఎవరు?
నేను
ఆంటీ ఎవరు? ఆంటీ ఎవరు?
తొడగొట్టిండు, ఆమె కింద పడ్డది, కింద పడ్డది, ఆమె కింద పడ్డది.
ఏం కాదు, తాగితే అట్లనే ఉంటారు బాయ్.
అరే
నువ్వు తాగు, ఇట్లా కూర్చో, మంచిగా కూర్చో.
మిర్చిలు వేసి ఇచ్చింది, మిర్చిలు వేసి ఇచ్చింది మంచిగా ఉందని.
అంతనం ఎందుకు తాగినావు సోనం నువ్వు?
ఈ సెటప్ అయింది, సెటప్ అయింది.
ఏం కాదు, సెటప్
ఏం సెటప్ ఇది?
మందు తాగినప్పుడు ఇంకెట్లా సెటప్ చేస్తారు
చిన్న పిల్లని ఎందుకు కూర్చోబెట్టినావు? నువ్వు కూర్చోబెట్టింది, దాన్ని ఎందుకు కూర్చోబెట్టినావు?
ఏం కాదు.
కూర్చుంది తాగుతా అన్నది తాగమని చెప్పిన.
అరే కూర్చో నువ్వు కూడా.
ముట్టుకోకు నువ్వు, తాగొత్తాను, ముట్టుకోకు నువ్వు.
ఇక్కడ కూర్చోదా? తాగుదాం
తాగితే తాగు,
ఎందుకు?
నీకు
తాగుదాం దా దేవి.
తాగితే తాగమని చెప్పు, తాగితే తాగమని చెప్పు సోనా.
తాగాలనిపిస్తుందా? నీకు తాగాలనిపిస్తుందా?
కూర్చోబెట్టుకోడు.
నీకు తాగాలనిపిస్తుందా?
ఏయ్ ఏడవైంది సంజయ్?
అరే చిప్స్ అన్ని
ఇట్రా, ఈడ కూర్చో, తాగు.
ఏ పిచ్చిదానా, చిప్స్ కింద పడేసినావు, ముందే దొరుకుతారు రాత్రి పూట.
తరుణ్, ఈమెకి తాగాలనిపిస్తుంది ఈడ కూర్చో, ఈడ కూర్చో, నువ్వు తాగు, ఒక గ్లాస్ తాగు.
ఆ, ఓ, ఆమె కొట్టాలి. ఒక గ్లాస్
ఒక గ్లాస్ తాగు, నువ్వు కూడా మా లోపల కలిసిపో.
ఒరే నీకు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఇలాంటి ఏమైనా ఉన్నాయా?
జనజీవన స్రవంతిలో కలిసిపో. ఎందుకు అట్లా?
భయపడుతున్నావా? భయపడుతున్నావా?
ఏ ఈమె భయపడు కాదు భయ్, భయపడుతుంది ఈమె నిజంగానే.
సోనం తాగు బేటా, తాగు. ఎవ్వరేమన్నారు, ఎవ్వరేమన్నా నేను ఉన్నానా? నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు. ఓ దమ్ముంటే కొట్టుడు కాదు, మాట్లాడితే మాట్లాడు, అర్థమైందా? ఎవరితోనే ఏం కాదు. సోనం తాగు, సోనం.
నేను తాగుతాను, అప్పుడు తాగుతాను.
ఏ మిర్చీలు వేస్ట్ చేస్తుంటాయి, మీకు తినరు అంత కష్టపడి.
తింటా బాయ్.
ఏమైంది నీకు అసలు? ఏమైంది అసలు? ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
అరే మంచిగా ఉందమ్మా, నువ్వు కూడా ఒకటి తిని చూడు. ఇగో
ఆంటీ చేసింది, ఆంటీ.
ఆ, అయ్యో, అయ్యో.
అరే ఎవరంటే ఆంటీ?
కొంచెం టేస్ట్.
ఆంటీ,
ఏమన్నావు?
అరే
ఏమన్నావు? ఏంటి?
అరే ఎవరంటే?
ఆ? ఎవరు లవరు?
నిజం,
ఎవరిది? ఎవరు లవరు?
ఏ, ఇది నాకు తెలియదు భయ్, నాకు సంబంధం లేదు.
ఎవరు ఎవరు లవరు?
నేను మిర్చిలు వేసింది.
అంటే ఎవరన్నారు?
నేను ఏమన్నా?
ఎందుకు ఎందుకు
నేను ఏమన్నా?
ఇప్పుడు లవర్ అయితే ఏమైంది?
లవర్ ఎవరు?
లవర్ అయితే ఏమైంది? లవర్ అయితే ఏమైంది?
ప్రూఫ్ ఉందా?
లవర్ అయితే ఏమైంది? నా ఒక మాట, లవర్ అయితే ఏమైంది?
ఏ, నాకు లవర్ అయినా వైఫ్ అయినా నా వైఫ్.
మిర్చీలు మంచిగా ఉన్నాయంటే మా లవర్ ఆంటీ చేసింది.
ఆంటీ ఎంత మంచి చెప్పిండు ఆంటీ, తొడగొట్టిండు, తొడగొట్టిండు.
ఆంటీ చేసింది. తెల్లగా ఉంటదంట ఆంటీ.
కాదు, తొడగొట్టిండు.
అది తెల్లగా ఉంటుందో కర్రెగా ఉంటుందో, ఎట్లుంటే ఏమున్నది, ఎట్లేస్తే ఏమున్నది.
ఏ, కరెక్ట్ చెప్పినావా మామ, నువ్వు కింగు.
కాదు, తొడగొట్టి ఏం చెప్ ఇంకా వీడియో తీస్తున్నారు చూసినావా?
నువ్వు కింగు. ఏ, వీడియో ఉండాలా?
అక్క.
ఏం కాదు, వీడియో మేమే తీసుకుంటాం.
తొడలు కొట్టుకునేది ఇప్పుడు కూడా కొడుతున్నా, ఏంది?
అంతే.
Very good.
కొట్టు, కొట్టు.
జాయిన్ the club యార్.
అరే మనం అంతా జాయింట్ ఫ్యామిలీ.
జాయింట్ క్లబ్ లో జాయిన్ అయిపోరు.
అక్క, అను ఆమె కొట్టకుండా మాట్లాడాక, కొట్టకుండా మాట్లాడు.
అరే, నువ్వు కూడా తాగు. నువ్వు కూడా తాగు, నువ్వు కూడా అరువు.
ఎందుకు అరుస్తున్నావు?
కొట్టకుండా మాట్లాడు.
ఇక్కడ
ఏమేం? నువ్వు కూడా తాగు, నువ్వు కూడా అరువు.
నువ్వు కొట్లాడకు, నువ్వు కొట్లాడకు, నువ్వు కొట్టకు.
చలో, ఇప్పుడు కిక్ బాక్సింగ్ పోటీ సోనుకి దేవికి.
మా ఓడి చెప్తున్నా బట్ మూసుకొని చూస్తున్నా, అర్థమైందా?
కరెక్ట్.
వేస్ట్ చేస్తుంది బాయ్.
అయ్యా
ఎవరు మీ వాడు?
నాది నాది.
అయ్యా వీడు వీడు
మా పనోడు.
అరే ఇవన్నీ వేస్ట్
అవుతుంది.
మా పనోడినే.
చేస్తుంది బాయ్.
అరే
ఇగో తాగుతా. చీచి, బీరు సల్లా ఉండా మొత్తం బీరు.
అరే అవసరమే లేదు, ఇంకో బీరు ఉంది, ఇంకా రెండు బీర్లు వస్తాయి ఫోన్ చేస్తే.
అరే ఏంది బాయ్?
అయ్యా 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 మిర్చి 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 మిర్చి.
అరే మంచిగా ఉన్నాయి మిర్చీలు. అరే మిర్చీలు మంచిగా ఉన్నాయి బాయ్.
అయ్యా
అరే ఈమె వేస్ట్ చేసేస్తుంది బాయ్ మిర్చీలు అంతా.
ఏం బాగుంది టేస్ట్.
అవో అంత మంచిగా ఉన్నదని నువ్వు మొత్తం ఖరాబ్ చేసేస్తున్నావు.
ఏంటి మస్తుంది. అరే అయ్యా
అరే అరే
నేను అన్నానా? నేను చెప్పినా?
గబ్బు గబ్బు వాసన,
ఏంది భయ్ ఇది?
ఏం కాదు.
మరి వాసన వస్తుంది,
గలీజ్ వాసన వస్తుంది.
అరే మిర్చీలు
మరి వాసన వస్తుందని ఇంకెందుకు వాడేస్తున్నావు మళ్ళా ఇంట్లో?
తొడగొడుతుంటే తొడగొట్టినా నేను పెట్టి నేను చెప్పినా నేను తప్పేనా?
అరే ధర్మేష్ భాయ్, నాకు ఒక్క తొడ కాదు, రెండు తొడలు ఉన్నాయి భయ్, రెండు కొడతా అయిపోయింది.
అవు కరెక్ట్ అన్న అన్న.
అన్నా నువ్వు ఆంటీ విషయంలో కూడా అక్క అన్యాయం చేస్తున్నావు.
వాసన వస్తుందా?
అరే మిర్చి లేసింది భయ్,
ఏం కాదు.
వాసన వస్తుంది.
మిర్చి లేసింది భయ్.
ఎందుకు కొట్టినావు అక్క? ఏం కాదు.
మాట్లాడు.
మాట్లాడితే అన్న పెద్ద
మళ్ళా
ఇదేంది?
తమ్ముడు నేను ఏమన్నా అన్నా నేను
అరే ఇవన్నీ, అరే
అరే తమ్ముడు చెప్పు ఫస్ట్.
నువ్వు చూసేటావు.
ఇవి ఎట్లేసిందో మీకు తెలుసా భయ్?
అరే ఆంటీ ఆంటీ ఆంటీ
ఎట్లేసింది? ఎట్లేసింది?
పిండి కలిపి
ప్రేమతోనే వేసింది,
ప్రేమతో వేసిందా?
ప్రేమ ప్రేమ బాయ్.
ప్రేమతోనే ఆయన కోసం వేసింది,
ప్రేమతో పట్టుకున్నట్టు పెట్టు భయ్, వేస్ట్ అవుతుంది.
ప్రేమతోనైనా కోసం వేసింది, ప్రేమతోనైనా.
ప్రేమతో ఇగో
నువ్వేమే కొట్టకు.
ఈ మిరపకాయ ఉంటుందా, ఇగో ఈ
కొట్టు కదా కొట్టు.
నేను ఆపుతా.
మిరపకాయ తీసింది, ఇట్లా పిండి లేసింది, నూనె గోలిచ్చింది, అయిపోయింది.
Aunty ఆంటీ aunty aunty ఆంటీ
ఇట్లా పిండి లేసింది, నూనె గోలిచ్చింది, అయిపోయింది.
aunty మంచి
aunty
అరే
బిర్యానీ.
వేసింది.
ప్రేమతో అంటుంది. ఏం ప్రేమ? ఏం ప్రేమ?
ఆమె ప్రేమతో
ఏం కాదు.
ఏంది?
మళ్ళీ ఆంటీ ప్రేమతోనే ఇస్తుంది మార్కెట్ ఇలా.
వేసుకుంటే నేనేం చేయాలి భయ్? అరే
ఆమె కావాలి.
అందరికి ప్రేమతోనే ఇస్తుంది.
ఆమె తాగా అన్నది, ఇద్దరు కలిసి ఒక్కసారి తాగు మంచిగా ఉంటుంది.
తాగింది
ఏ తావు మామా తావు.
తాగింది.
సోనం తాబేటా, ఒక్క పెగ్గు తాగేసి అయిపోతుంది.
అవో వాసన కూడా ఎంత మంచిగా వస్తుంది.
ఇంకా నాకు ఏం చెప్తుర్రు, దేవక్కకు ఫోన్ చేయి ఏం చేస్తావు చూసుకుందాం, తొడగొడుతున్నాను.
ఒక్క పెగ్గు
ఆగో ఎంత మంచిగా తాగుతుంది.
అంటే వాళ్ళు చేయమంటే చేసినావు, నీకేమీ చేయలేదు.
ఏం కాదు, పెగ్గు తాగిన మంచిగా.
అటు ఇటు పోయి నా మీదకి వస్తుర్రు.
సోనముకి తాగుడు అలవాటు ఉంది.
అరే ఈయన ఫోన్ చేసిండు భయ్, ఈయన ఇరికిచ్చిండు.
ఏయ్ నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు
అగో
నేను ముందటనే ఫోన్ చేసినా బాయ్,
ఎప్పుడు నేను కొట్టేస్తా బాయ్, నేను పుల్ల చెప్తున్నా.
సారీ బాయ్,
ఇగో
ఏ సోనం ఇక్కడ
ఇప్పుడు
తాగుదామని చెప్పింది ఈయన, తాగుదామని చెప్పింది ఈయన, మళ్ళీ ఇరికిస్తుండ్రు.
ఈయన వేసేసి చేస్తావా నువ్వు? చేస్తావా?
ఇట్లా కాదు.
ఏంది
అసలు మేము ఏం తాగలేము, మేము
ఏంది
ఏంది ఏంది
ఓన్లీ ఫ్రూట్ మిక్స్.
నువ్వు ఈ మధ్య
అరే
ఏంది
ఆమె కొట్టకు.
ఏంది?
నువ్వు అసలు
ఏ కొట్టేసేయ్ కొట్టేసేయ్.
ఈ మధ్య
ఇగో సోనం సోనం కొట్టేసేయ్.
మొత్తం తడి సోనం
ఏంది నువ్వు?
ఆమెకి నువ్వు ఎంత కొట్టినా అర్థం కాదు, అర్థం కాదు.
చెప్పు చెప్పు ఏంది?
నవ్వ
అరే బీర్ తాగిన వాళ్ళు నవ్వుతారు భయ్
ఫోన్ ఫోన్
ఏ నవ్వు ఆటోమేటిక్ నవ్వు వస్తుంది.
పాపం.
నువ్వు కొట్టేయ్. ఎంత కొట్టు. అయ్యో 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 లేవు లేవు లేవు.
అయ్యా ఏమైంది ఏమైంది చెయ్యి
అరే ఈమె నవ్వుతూనే ఉంది బాయ్ తాగినప్పటి నుంచి.
కాదు బాయ్, బంగింగ్ కొట్టించి రెండు దాంట్లో నిజంగా ఇచ్చేసినావా?
లేపు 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 లేపు.
ఇచ్చేసిందా?
ఆమెకి ఏం అర్థమవుతలేదు.
కట్టేమో కట్టడేమో తెస్తుంది.
లేవు లేవు.
గంట తెస్తుంది, గంట తెస్తుంది,
కట్ట కట్ట కట్ట.
కట్టేస్తుంది భయ్.
గంట తెస్తుంది.
అరే నాకైతే సంబంధం లేదు భయ్, నేనైతే వెళ్ళిపోతా.
నేను చెప్పేస్తా, నిజం చెప్పేస్తా.
అవుట్ అయిపోయింది.
మీరు అటు చేసి నాకు చేసేటట్టున్నారు అయ్యా.
ఏమైంది
నువ్వు ఆంటీలో వరకు నువ్వు అట్లా చేస్తే ఎట్లా?
ఏం ఏమో నాకు సంబంధం లేదు, నేనైతే పోతున్నా భయ్.
ఒక్క నిమిషం. ఏ ఉంటే ప్రాంక్ కొట్టిన, ప్రాంక్ ఇది అంతా.
ఇక్కడ ఇక్కడ.
అన్న అన్న తొడగొట్టినావు
నాకు సంబంధం లేదు. ఆమె బీపీ లేచిందంటే నేను ఉండపోయి ఎర్రగా పోయి తొడలు సారీ చెప్తా.
కాదు, తొడగొట్టినప్పుడు లేదా అన్న? ఇదంతా ప్రాంక్, యాపిల్ ఫీజు అది ఆగిపిస్తాం ఆమెకు అంతే.
వాసన వస్తుంది, బీర్ వాసన వస్తుంది.
వీళ్ళు తాగుతురు మరి, అన్న తాగడా బీరు తాగిండు.
మేము అసలు నాకు అలవాటే లేదు అక్క. ఈయన తాగుతున్నా, అన్న తాగుతారు, ఇద్దరు తాగుతారు.
ఇగో బీర్ తాగుతామన్నారు, అది ప్రాంక్ అన్నది, దానికి హ్యాపీ ఫీజు పోసినాము.
నా మీద వేస్తాడు. చెయ్యి చేసిన
కథం.
ఏయ్, లేవు. ఏయ్, లేవు, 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 లేవు.
తాగుతున్నా పిల్ల ఎప్పుడేమో.
అమ్మ చేతి తిరిగింది ఉట్టి పుణ్యానికి.
ఏదో ఉట్టిగా ప్రాంక్ కొడితే
ఏ ప్రాంక్ చేసినాం అట్లా చేస్తావా? ఆమె చేతి తిరిగిందంట ఇప్పుడు ఒకటి చూస్తాం.
పోయి ఆమె మీరు ఎవరైనా వేసినా ఏం కాదు, ఆమె తాగిందంటే ఎట్లా?
మాకు అలవాటు ఉంటే మేము ఎప్పుడూ తాగుతుండే.
అరే ఆమె చేస్తా ప్రాంక్ చేస్తా తాగుతా అని అంటే ఆమె చేసింది.
నువ్వు ఎందుకు రెచ్చిపోతున్నావు? రెచ్చిపోతున్నావు?
ఏదో వీడియో పెట్టినాం అంతే.
అరే పాప ఈమె చూడు, దగ్గర ఈమె చూడు, పాపం ఏడుస్తుంది.
ఏమంటే చూస్తారు.
ఆనంద బాష్పాలు తాగిందని ఫస్ట్ టైం.
చెయ్యే కొట్టేసింది ఆమెది. అరే
బొక్కిరిగింది.
కాదు, మొహం పైన పోసింది, కళ్ళల్లో మొత్తం మంట మండుతున్నా, చేయి మొత్తం
పాపం ఆమె చెయ్య కొట్టేసినావు.
ప్రాంక్ వద్దు ఏమొద్దు, ఇట్లాంటి వీడియోస్ ఏం అప్లోడ్ చేయని అవసరం లేదు.
ఏం కాదా అక్క?
ఏంది అది?
అరే అప్లోడ్ చేయద్దు. అరే ప్రాంక్ చేసింది
అదే
తాగుతున్నారు ఏంది నాటకాలు?
అది.
ఏంది ఇజ్జత్ పోతుంది, అవసరం లేదు.
ఒకటి ఫ్యామిలీ అవేర్నెస్, ఫ్యామిలీ అవేర్నెస్, చిన్నపిల్లలు తాగొద్దని చెప్పి చేసినాం అంతే.
ఇట్లాంటి అవసరం లేదు,
ఆడపిల్లలు తాగుతారా తాగొద్దని చేసినాం
ఆడపిల్లలు
లేదు అవసరం లేదు. ఇలాంటి
భయ్ కదా అంతే.
ఏంగా ఏంగా
వీడియోస్ అవసరం లేదు, పెట్టకండి, అవసరం లేదు. వీడియో తీసేసి
అరే ఎందుకు అవసరం లేదు, ఏమైంది?
మనం వీడియో చేయాల్సిందే
అరే
ఏం
అవసరం లేదు,
ఎందుకు వద్దు?
కాదు, వీడియో అప్లోడ్
అరే
అన్న నువ్వు
అయిపోతుంది.
నువ్వు అట్లా ఎందుకు చేస్తున్నావు?
తొడగొట్టు.
అరే.